ఏ పని మనం చేసినా ముందుగా మనం ఇది చేయగలమా అనే ప్రశ్న అయితే మనం వేసుకోకూడదండి. మనం ఇది చేయగలం, నేను ఇది చేయగలను అని అంటేనే మాత్రమే మనం చేయగలం. అది కూడా సక్సెస్ అవుతుంది. అది ఏ విషయంలోనైనా కూడా ముందే మనం మొదలే పెట్టకుండా అయ్యో నేను ఇది చేయగలనా, నా వల్ల అవుతుందా అనే విషయాన్ని మాత్రం మనం అనుకోకూడదు. అందులోనే మన టైలరింగ్ కూడా అదొక పార్ట్ అండి. టైలరింగ్ ఇప్పుడు చదువుకున్న వాళ్ళైనా చదువులేని వాళ్ళైనా ఎవరైనా ఈజీగా ఎలా స్టిచ్ చేయగలుగుతున్నారంటే నేను ఇది చేయగలను అనే నమ్మి వాళ్ళైతే స్టార్ట్ చేస్తున్నారు, సక్సెస్ అవుతున్నారు. ముందుగా అయితే అందరికీ నమస్తే అండి, welcome to Prameela prapancham. నేనైతే కట్ వర్క్ బ్లౌజు, అదే కట్ వర్క్ బ్లౌజ్ కూడా నేను ఎలా కట్ చేసానో చూపిస్తున్నాను చూడండి. ఇలా ఈ విధంగా నేనైతే షేప్ అనేది కట్ వర్క్ బ్లౌజ్ షేప్ అనేది తీసుకున్నాను. తీసుకొని ఇగోండి, అంటే ఫ్యూజింగ్ వేసి స్టిచ్ చేస్తారు కదా, నేను అలా కాకుండా నేను డైరెక్ట్గానే షేప్ అనేది లైనింగ్ ఒరిజినల్ క్లాత్ రెండు కూడా కట్ చేసేసుకున్నాను. కట్ చేసేసి ఇగోండి షేప్ అయితే నేను కార్నర్స్లో పాదం అనేది ఎత్తుకుంటూ నేను తిప్పేసి ఇగోండి ఈ విధంగా తిప్పేసి షేప్ ఎలా అయితే ఉందో ఆ విధంగా నేను ఒక పావు ఇంచ్ అనేది వదిలేసి నేను స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. మనం ఈ షేప్ మనకు నచ్చినట్టు ఏ విధంగా కట్ వర్క్ షేప్ పెట్టుకోవచ్చు. నేనైతే ఈ విధంగా పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇది రాంగ్ సైడ్ రైట్ సైడ్ పెట్టుకున్నాను. మనం టర్న్ చేసుకోవడం, టర్న్ చేసుకొని నేనైతే దీనికి పైపింగ్ కూడా ఇస్తాను. ఆ పైపింగ్ కూడా థ్రెడ్ కాకుండా క్లాత్తోనే నేను పైపింగ్ ఎలా వేయాలో నేను చూపిస్తాను. ఇదిగోండి ఇప్పుడైతే స్టిచ్ వేసేసుకున్నాను కదా. ఇదిగోండి ఈ విధంగా నేనైతే కట్ చేసుకున్నాను. ఒరిజినల్ లైనింగ్ మనం ఈ విధంగా పెడతాం కానీ నేను డైరెక్ట్గా షేప్ అనేది వేసేసి రెండు ఒకేసారి నేను కట్ చేసుకున్నాను. ఈ విధంగా షేప్ అనేది వచ్చింది. ఇప్పుడైతే మనం కట్స్ పెట్టుకుందాం. అక్కడక్కడ చిన్న చిన్న కట్స్ పెట్టుకుంటే మనకి షేప్ అనేది ఈజీగా తిరుగుతుంది. అలాగే కార్నర్ సైడ్ చూసారా, అక్కడ జస్ట్ మనం చిన్నది అంటే క్లాత్ కట్ అవ్వకుండా మనం అనేది కట్స్ అనేది పెట్టుకోవాలి. పెట్టుకొని ఇప్పుడైతే మనం టర్న్ చేసుకుంటే మనకి ఈజీగా షేప్ అనేది వచ్చేస్తుంది. సరే, ఈ విధంగా షేప్ అనేది వచ్చేస్తుంది. అంటే ఫ్యూజింగ్ ఇవన్నీ వేసి కుట్టొచ్చు, కానీ అది అంత ప్రాసెస్ ఎందుకు, ఈ విధంగా కూడా ట్రై చేద్దామని చెప్పి నేనైతే చేశాను. అలాగే పైపింగ్ కూడా చాలా నీట్గా వస్తుందండి, థ్రెడ్ యూజ్ చేయకుండా పైపింగ్ కూడా చాలా ఈజీగా వస్తుంది. నేనైతే డైరెక్ట్గానే ఇంకా స్టిచ్ చేసేస్తున్నాను. ఇవన్నీ మనకి ఏ విధంగా పైపింగ్ కావాలో ఆ చివరన మనం కుట్టు అనేది వేసుకోవాలి. ఎంత సైజు మనకు పైపింగ్ కావాలి, ఎంత సన్నగా అయితే అంత సన్నగా చివర మనం స్టిచ్ అనేది వేసుకోవాలి.
మనం థ్రెడ్ పైపింగ్ యూజ్ చేయం కదా, అందుకు ఈ విధంగా వేసుకోవాలి. అది కూడా మనం థ్రెడ్ అయినా ఏదైనా కూడా మనకి స్టిచ్ అనేది మళ్ళీ పైపింగ్ వేసేటప్పుడు ఈ స్టిచ్ అనేది బయటికి కనబడకుండా ఉంటుంది, పైపింగ్ నీట్గా వస్తుంది. అందుకనే మనం ఎంత సైజు పైపింగ్ మనకి కావాలో అంతవరకు చివరి ఇలా టర్న్ చేసుకుంటూ వేళ్ళతో చూసారా, ఇలా టర్న్ చేసుకుంటూ మనం షేప్ అనేది జస్ట్ మనం పాదం ఎత్తుతూ అక్కడ కరువు దగ్గర చూసారా, కరువు దగ్గర జస్ట్ పాదం ఎత్తి నేనైతే షేప్ ఇలా తిప్పేస్తున్నాను. ఇలా తిప్పేస్తే మనకి ఈజీగా వచ్చేస్తుంది షేప్ అనేది. ఇప్పుడైతే ఇదిగోండి స్టిచ్ అనేది వేసేసాను. షేప్ చూసారా ఎంత నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ మొత్తం మనం డబుల్ స్టిచ్ అదే స్టిచ్ అనేది వేసేసుకుందాం, జాయిన్ చేసుకుందాం. కింద నడుము కింద కూడా నేను ఫోల్డ్ చేసి అక్కడ కూడా నేను పైపింగ్ వేస్తాను. జస్ట్ మనం తిప్పన అవసరం లేదు, ఎందుకంటే ఇది కట్ వర్క్ బ్లౌజ్ మొత్తం నడుముకి ముందు వేస్తే ఈ కర్వ్స్ అనేది మనం తిప్పడానికి కష్టమవుతుంది. అందుకే నేను ఈ విధంగా పైపింగ్ వేసుకుంటాను. ఇదైతే ఫోల్డ్ చేస్తున్నాను కదా, ఫోల్డ్ చేసిన దాని మీద నేను పైపింగ్ ఎలా వేయాలో కూడా చూపిస్తాను. అది కూడా థ్రెడ్ యూజ్ చేయకుండా చాలా నీట్గా వస్తుందండి. ఇదిగోండి మ్యాక్సిమం వచ్చేసింది కదా షేపు. ఇప్పుడైతే నేను పైపింగ్ అయితే ఈ క్లాత్ తీసుకుంటున్నాను. అంటే అంచు ఇది లైట్ కలర్ వచ్చింది, అందుకనే నేను ఈ అయితే పైపింగ్ని యూజ్ చేస్తున్నాను ఈ క్లాత్ని. ఇలాంటి క్లాత్లు అయితే మనకి పైపింగ్ వస్తుంది. చూసారు, ఇలాంటి స్మూత్గా ఉండే క్లాత్లు తీసుకోవాలి. నేనైతే క్రాస్వి ఒక్కొక్కటి జాయింట్ చేస్తున్నాను. ఇలా డైరెక్ట్గా మనం జాయింట్ చేయకుండా చూసారా క్రాస్గా ఒకటి ఇలా ఒకటి అలా క్రాస్గా మనం పెట్టుకొని జాయింట్ చేసుకుంటే మనకి షేప్ అనేది కరెక్ట్గా తిరుగుతుంది. ఇలా నలుపలగలుగా ఉన్నది కూడా ఇలా క్రాస్గా పెట్టుకొని మనం కట్ చేసుకుందాం. ఇప్పుడైతే అయిపోయింది క్రాస్ ముక్క అనేది మన పైపింగ్ రెడీ అయిపోయింది. ఈ చివరన మనం చిన్న ఫోల్డ్ చేసి మనం ఇలా అంచు అయితే మనం స్టిచ్ చేసుకుందాం. ఈ విధంగా ఇలా మొత్తం స్టిచ్ చేసుకుంటే మనకి ఇదే మనం పైపింగ్ క్లాత్గా యూజ్ చేస్తాం కదా. ఇప్పుడు ఎలా వేయాలో నేనైతే చూపిస్తాను. ఇదిగోండి బ్యాక్ పార్ట్ ఇంకా ఫ్రంట్కి కూడా మనకి పైపింగ్ వస్తే బాగుంటుంది కదా. మనం ఒకవైపు బయట వేస్తాం కదా రెండో సైడు, అయితే ఇటువైపు రెండో సైడ్ అవసరం లేదు పైపింగ్, అందుకే నేను ఒకవైపే నేను మీకు చూపిస్తున్నాను. ఒకవైపు అయితే నేను ఫ్రంట్ పార్ట్ అనేది నేను జాయిన్ చేసుకుంటున్నాను. జాయిన్ చేసుకొని ఇప్పుడు మనకి మొత్తంకి మనం పైపింగ్ వేస్తే మనకి లుక్ కూడా భుజం దగ్గర మనకి నీట్గా ఉంటుంది. ఓన్లీ బ్యాక్ పార్ట్కే పైపింగ్ వేయకుండా మనకి ఫ్రంట్ ఇది కలిపేసి నీట్గా ఉంటుంది. ఇదిగోండి చూసారు, అంచు అనేది ఇలా ఫోల్డ్ చేసుకోవాలి మనకి రాంగ్ సైడ్ అనేది కిందకి పెట్టేసి. ఇప్పుడు మనం కుట్టు వేసుకున్నాం కదా, పైపింగ్ ఏ సైజులో రావాలో కుట్టు ఆ సైజు ప్రకారం మళ్ళీ అదే కుట్టు మీద మనం పైపింగ్కి అదే షేప్ మీద మనం కుట్టు వేసుకుంటే మన పైపింగ్ అనేది చా సన్నగా నీట్గా వస్తుంది. ఆ కుట్టు కూడా మనకి బయటకు కనిపించకుండా ఉంటుంది. ఇదిగోండి ఇలాగా మనం టర్నింగ్ వచ్చింది కదా, టర్నింగ్ దగ్గర మనం పాదం అనేది మనం నీడిల్ లోనకు పెట్టుకొని ఇలా టర్న్ చేసుకుంటాం. ఇలా కార్నర్స్లో కూడా నీడిల్ ఉంచి అప్పుడు మనం పాదం వెత్తుకుంటూ అలా తిప్పుకోవాలి. అంటే కట్ వర్క్ బ్లౌజ్కి ఇలా షేప్లు వచ్చేటప్పుడే మనం చిన్న కష్టం అనేది పడాలి. ఎందుకంటే షేప్ అనేది అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది. రౌండ్ నెక్కి స్క్వేర్ నెక్కి అయితే అవసరం లేదు, మనం డైరెక్ట్గా మనం స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా కట్ వర్క్ బ్లౌజ్ కాబట్టి షేప్ దగ్గర మనం ఎంత ఎన్ని కర్వ్స్ అయితే ఉంటాయో అన్ని కర్వ్స్ దగ్గర కూడా మనం ఇలా పాదం ఎత్తుకొని ఇలా టర్న్ చేసుకొని చూసారు ఈ విధంగా టర్న్ చేసుకొని ఆ కార్నర్ వచ్చిన దగ్గర మళ్ళీ పాదం దించేసి ఇలా పెట్టుకొని షేప్ అనేది మనం తీసుకొని నీట్గా వచ్చేస్తుంది. ఒక పావు ఇంచ్ క్లాత్ అనేది బయట ఉంచుతాం, మిగిలిన క్లాత్ అనేది పైకి ఉంటుంది. అప్పుడు మన క్లాత్ అనేది పైపింగ్ తిప్పేటప్పుడు బయటికి రాకుండా ఉంటుంది. ఇదిగోండి ఇప్పుడు మొత్తం అయితే మనం పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఇవి కూడా మనకి అక్కడక్కడ షేప్ దగ్గర జస్ట్ చిన్న చిన్న కట్స్ ఇవ్వండి, ఎక్కువ అవసరం లేదు. షేప్ ఎక్కడైతే మనకి తిరుగుతుందో అక్కడ ఇలా చిన్న టక్స్ అనేది ఇచ్చుకుంటే, ఇదిగోండి ఈ కార్నర్ దగ్గర ఒక చిన్నది ఇలా ఇచ్చుకుంటే మనకి షేప్ అనేది ఈజీగా కిందకి టర్న్ అవుతుంది. క్రాస్ అంటే క్రాస్ ముక్కే కానీ మనం ఇప్పుడు కట్ వర్క్ బ్లౌజ్ కదా, మనకి షేప్ అనేది లోనికి ఫోల్డ్ అయ్యేటప్పటికి నీట్గా రావాలి. ఇదిగోండి చూసారు ఎంత సన్నగా నీట్గా వచ్చిందో. ఇప్పుడైతే దీని మీద స్టిచ్ చేసుకుందాం. అది కూడా పైపింగ్కి ఆ ఒరిజినల్ క్లాత్కి మధ్యలో స్టిచ్ పడేలాగా మనం వేసుకోవాలి. అప్పుడే పైపింగ్ అనేది నీట్గా కనిపిస్తుంది. చూసారా ఈ విధంగా ఇలా కార్నర్ దగ్గర స్టిచ్ చేసేసి మళ్ళీ పాదం ఎత్తుకొని ఇలాగా రౌండ్ షేప్ అనేది మనం తిప్పేసుకుందాం. ఇక్కడ ఇలా షేప్ కింద నుంచి మనం ఇలా క్లాత్ అనేది లాగితే మనకు షేప్ అనేది సన్నగా వస్తుంది. నార్మల్గా మనం ఎలా ఉంటే అలా పెట్టకుండా సన్నగా మనకు రావాలి కదా, కింద నుంచి క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటే కరెక్ట్గా మనం స్టిచ్ చేసిన దగ్గరికి అది పడుతుంది. షేప్ అనేది సన్నగా నీట్గా వస్తుంది. చూసారా అసలు థ్రెడ్తో వేసినట్టే ఉంటుంది సేమ్. మనం నార్మల్గా స్టిచ్ చేసామన్నా కూడా నమ్మరు, థ్రెడ్ పైపింగ్ అని అనుకుంటారు. చాలా నీట్గా వస్తుంది చూసారా. ఈ కార్నర్స్ దగ్గర అయితే మనకి ఇంకా బాగా వస్తుంది. మనం స్టిచ్ చేసేటప్పుడే మన కుట్టు అనేది కార్నర్ సైడ్ నీట్గా పడాలి. నీట్గా పడితేనే టర్న్ చేసేటప్పుడు మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా దిగుతుంది. అలాగే ఇక్కడ కర్వ్స్ దగ్గర కూడా, ఈ కర్వ్ దగ్గర ఉంది కదా, ఈ కర్వ్ దగ్గర కూడా ఇలాగ మనం పాదాన్ని తిప్పుకొని మనం ఫుల్గా అయితే వేసేద్దాం. ఇంకా మనకి రౌండ్ షేప్ దగ్గర అయితే మనం ఎక్కువ కట్ట కష్టపడిన అవసరం లేదు. ఈ పైపింగ్ ఎలా వేసుకుంటే నార్మల్ షేప్స్కి అయితే చాలా ఈజీ, రౌండ్ స్క్వేర్ అయితే మనం ఎక్కువ కష్టపడిన అవసరం లేదు. పైపింగ్ అనేది చాలా ఈజీగా వేసేసుకోవచ్చు.
థ్రెడ్ అనేది ఇప్పుడు థ్రెడ్ కంటే మెయిన్ ఏంటంటే పాదం మార్చుకొని ఇవన్నీ ఉంటాయి కదా, అందుకు కష్టం అవుతుంది. సరే ఎంత సన్నగా వచ్చిందో షేప్ అనేది. ఇంకా మనకి స్టిఫ్గా కూడా నిలబడుతుందండి. ఎక్కడ చూసారు అక్కడ వేలబడ్డం అలా ఏమి ఉండదు. ఎందుకంటే మనం పైపింగ్ అనేది వేసేటప్పుడు మనకి స్టిఫ్గా ఉంటుంది, నిలబడుతుంది. క్లాత్ అనేది డబల్ అవుతుంది కదా, స్టిఫ్గా నిలబడుతుంది. నడుము వైపు కూడా నేను పైపింగ్ అనేది వేసేసాను, అదైతే చూపించలేదు. ఇప్పుడైతే నేను హ్యాంగింగ్స్ మనం తాడు కూడా మనం పెట్టుకుంటే లుక్ అనేది బాగుంటుంది. ఈ విధంగా నేనైతే ఫ్లవర్ డిజైన్ చేసుకుంటున్నాను. లేస్ ఎలా పెట్టేసి నేనైతే స్టిచ్ చేసుకుంటాను. అంటే ఓన్లీ మనకి పైపింగ్ గురించే కదా, కట్ వర్క్ పైపింగ్ గురించే ఇవైతే నేను ఎక్కువ చూపించలేదు. ఇవి వేరేగా వీడియో చేయమంటే నేను చేస్తాను. అలాగే ఫ్యూజింగ్ వేసి కూడా కట్ వర్క్ బ్లౌజు ఎలా స్టిచ్ చేయాలి అనేది కూడా నేను ఇంకొక వీడియో చేసి పెడతాను. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మనం పైన ఇలా పెట్టాం కదా, కింద నుంచి మనం ఇలా ఇలా పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఇది ఈ డోరీ వేసేటప్పుడు మనకి స్టిచ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. ఇదిగోండి, ఎక్కువ సార్లు ఇలా రఫ్ చేసుకోవాలి. ఇలా రఫ్ చేసుకుంటే మనకి స్టిచ్ అనేది లోనికే ఉంటుంది, బయటికి నీట్గా కనబడుతుంది. మనం బ్లౌజ్ వేసుకున్నా కూడా తెగదనమాట, థ్రెడ్ అనేది తెగకుండా ఉంటుంది. ఇప్పుడు అదే లెవెల్ మనం చూసుకొని ఇటువైపు కూడా స్టిచ్ చేసేద్దాం. లోన మనం ఫోల్డ్ చేసుకున్నాం కదా, ఆ క్లాత్ మీద మనం స్టిచ్ చేసుకుంటే ఇదిగోండి నీట్గా వచ్చేస్తుంది. చూసారా, అసలు బయటికి స్టిచ్ అనేది కనిపించదు. ఇప్పుడు మనం డబల్ స్టిచ్ చేసుకుందాం. డబల్ స్టిచ్ చేసుకుంటే అప్పుడు డోరీకి కూడా మనకి నీట్గా ఉంటుంది. ఇప్పుడు షేప్ అలాగా మనకు ఆల్రెడీ షేప్ వచ్చేసింది కదా, ఆ షేప్ ప్రకారం మనం ఇప్పుడు ఈజీగా డబల్ స్టిచ్ అనేది మనం వేసుకోవచ్చు. ఇలా అయితే పైపింగ్ అనేది నిలబడుతుంది, నీట్గా మనకి షేప్ అనేది వచ్చేస్తుంది. నా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే లైక్ ఇచ్చేయండి. Thank you thank you for watching అండి. ఇంతవరకు ఉండి నా వీడియో అనేది చూసినందుకు. చూడండి షేప్ అయితే చాలా నీట్గా వచ్చింది, అయితే చూపిస్తున్నాను. ఇది చూసారా, హ్యాంగింగ్స్ కూడా చాలా బాగా వచ్చాయి. షేప్ చాలా నీట్గా వచ్చిందండి. కట్ వర్క్ షేప్ అయితే మనం పైపింగ్ యూజ్ చేయలేదు, అదే థ్రెడ్ యూజ్ చేయలేదు, ఓన్లీ క్లాత్తోనే పైపింగ్ అనేది వేసుకున్నాం. ఫ్యూజింగ్ యూజ్ చేయలేదు. డైరెక్ట్ షేప్ మనకు నచ్చినట్టు మనం కట్ చేసుకొని మనం జస్ట్ డైరెక్ట్గానే రెండు original cloth lining cloth cut చేసేసి ఈ విధంగా మనం టర్న్ చేసుకుంటే చాలా నీట్గా వస్తుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you అండి, thank you for watching అండి. ఈ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నడుము దగ్గర కూడా చూసారా చాలా నీట్గా వచ్చింది. జస్ట్ నేను నెక్ ఎలా అయితే మనం టర్న్ చేసుకున్నామో నడుము దగ్గర కూడా షేప్ స్ట్రైట్గా కదా అది అది ఇంకా మనకు ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఈ విధంగా Thank you. Thank you for watching. Please like, share and subscribe.